ఫస్ట్ రోడ్లు వేయండి అయ్యా. రోడ్లు ఎక్కడ ఏ గుంతలు ఉన్నాయి, ఏ గుంతల్లో ఏ మ్యాన్ హోల్ ఉంది, ఏ మ్యాన్ హోల్లో ఏ బండి కొట్టుకుపోతుంది, ఏ వర్షంలో ఎవడు కొట్టుకుపోతున్నాడు, ఇది చూసుకుంటే తర్వాత ఓటు అడిగినా ఒక న్యాయం ఉంటుంది. ఫస్ట్ మీరే రోడ్ల గురించి పట్టించుకోకుండా చిన్న చితక రోడ్లు గల్లీలు అయితే ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి. ఒకవేళ చీకట్లో ఏదైనా వీధి లైట్ కనుక ఆరిపోతే వాడిక డైరెక్ట్ గా చావుకి ఎక్కినట్టే, అలా ఉన్నాయి రోడ్లే, నరకానికి రహదారులా ఉన్నాయి. ఏదైనా నెగిటివ్ ఎందుకు తీసుకుందాం బ్రో, పాజిటివ్ తీసుకుందాం. చెయ్యొచ్చేమో ఈ మీదట, చెయ్యకూడదని ఎందుకు అనుకోవాలి? ఈ ఒక్కసారికి చేసి చూపిస్తే నెక్స్ట్ టైం వస్తారనుకోవచ్చేమో. ఇద్దరు అయితే పోటీలో అయితే పోరాపోరీగా ఉన్నారు, ఎవరు వస్తారనేది వెయిటింగ్. మాగంటి గోపీనాథ్ గారు ఆ రోడ్లకి ఏం చేశారో, జూబ్లీహిల్స్ నియోజకవర్గపు రోడ్లకి ఏం చేశారో, వీధి రోడ్లకి ఏం చేశారో, కొట్టుకుపోతున్నటువంటి రోడ్లకి ఏం చేశారో చూద్దాం. ఆయన అయితే ఏం చేశారనేది ప్రజలకి తెలుసు. ఎవరింటి ముందర ఎంత గుంత ఉంది, ఆ గుంతలో ఏ కొడుకు చనిపోయాడు, ఏ భర్త చనిపోయాడు, ఏ తల్లి చనిపోయింది, ఇవన్నీ ప్రజలకు తెలుసు. ఏ కూతురు చనిపోయింది, నాలాలో పడి కొట్టుకుపోయి ఎవరు చనిపోయారు అనేది జూబ్లీహిల్స్ నియోజకవర్గపు ప్రజలు ఈసారైనా ఆలోచించుకొని మంచి నాయకుడిని ఎంచుకుంటే బాగుంటుంది. ఒకళ్ళని చెప్పేంతటి అవకాశం లేదు, ఎందుకంటే అటు సైడు మాగంటి గోపీనాథ్ గారు పార్టీని లోకాన్ని విడి వెళ్ళిపోయారు, ఇటు సైడ్ నవీన్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. మరి వీళ్ళిద్దరికి ఎవరికని చెబుతాం? ఎవరికి చెప్పలేం. ప్రజలు ప్రజలు తీర్పిస్తారు. ఓట్లు ఎలక్షన్స్ పెట్టినప్పుడు ఎలక్షన్స్ లో ఓట్లు వేసి ప్రజలు ఎవరికి న్యాయం చేయాలో ఎవరికి తీర్పు ఇవ్వాలో వాళ్ళకే ఇస్తారు ప్రజలు. మిషన్లు వచ్చి దగ్గర దగ్గర పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయిపోయింది. ఈ మిషన్లు వచ్చి మిషన్ల ద్వారా ఓటు వేయడం, ఓటు బ్యాలెట్ బాక్స్ లేదు. ఓటు బ్యాలెట్ బాక్స్ ఇస్తే దాన్ని బట్టి తెలిసిద్ది ఎవరేంటనేది. మరి ఓటు బ్యాలెట్ బాక్స్ కోసమే నేను కూడా వెయిటింగ్. మిషన్ల ద్వారా అంటే ఇక చెప్పలేం, ఎవరు వస్తారో ఎవరు పోతారో కూడా ఏం చెప్పలేం.
పబ్లిక్ పల్స్ నేను తీసుకున్నాను. టెన్ డేస్ లెవెన్ డేస్ నేను స్వయంగా పబ్లిక్ దగ్గరికి వెళ్ళి కార్మిక నగరు, యూసఫ్ గూడ, ఈ రహమత్ నగర్ ఈ ప్రాంతాలకు వెళ్ళి పబ్లిక్ బయట తీసుకున్నాను. నవీన్ యాదవ్ గారు గెలిచినా ఓడినా పబ్లిక్ లో ఉన్నారు. ఎప్పుడు మాకు ఏ అవసరం వచ్చినా, మాకు ఏ సమస్య వచ్చినా సరే మాకు అందుబాటులో ఉంటున్నారు. గతంలో పోటీ చేసి ఓడిపోయారు, కానీ ఈసారి మేము గెలిపించుకుంటాము. ఆయన చేతిలో అధికారం ఉన్నట్లయితే, ఆయన ఒక ప్రజాప్రతినిధి అయినట్లయితే మాకు మంచిగా చేయగలుగుతాడు అన్నది ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓటర్లో ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అంజన్ కుమార్ యాదవ్ గారు ఒకే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయలేదు కదా ఎప్పుడును. సో ఈయన రెండు సార్లు పోటీ చేశారు, గెలిచిన ఓడిన పబ్లిక్ లో ఉన్నారన్న ఫీలింగ్ నేను లెవెన్ డేస్ నుంచి పబ్లిక్ లో తిరుగుతున్నాను. సో వాళ్ళందరూ అదే చెప్తారు, మాకు ఎప్పుడు సరిగ్గా అందుబాటులో ఉంటారు, అందుబాటులో ఉంటారు అని చెప్తారు. ఇప్పుడు ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా బీ bjp BRS support చేసే అవకాశాలు ఉండొచ్చు. కానీ చేస్తారా లేకపోతే క్యాండిడేట్ ని కన్ఫర్మ్ చేస్తారా మనకి ఈ రోజు రేపు కన్ఫర్మ్ చేస్తారని చెప్పారు, చేస్తారా లేదు. ఒకవేళ నిజంగా సైలెంట్ గా ఆగిపోయినా లేదంటే సపోర్ట్ చేసినా ఇది మళ్ళీ టఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలిసారనుకో ఏదైనా అవసరం కోసం, అక్కడ ఉన్న ఓటర్స్ ఏదైతే వైసీపీ సంబంధించిన క్యాడర్ ఉందో వాళ్ళు ఒప్పుకోరు. సో ఏ- ఏ రాజకీయ అవసరం కోసం ఎలా పడితే అలా పార్టీలు కలిస్తే పబ్లిక్ వాళ్ళ ఓటర్స్ ఒప్పుకోరు. ఇక్కడ ఒ- ఒకవేళ పోటీ కలిసిపోతే కూడా వాళ్ళిద్దరూ ఒకటే, మేమిద్దరం ఒకటే అని కూడా చే- ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. సో ఇద్దరు అందరూ ఒకటే అయ్యారు, నేను ఒకరిని ఒకటి అయ్యాను కాబట్టి మీరు అర్థం చేసుకోండి అనే విషయం కూడా మళ్ళీ సింపతి అనేది ఇటు గేమ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రతి పార్టీకి అభిమానులు ఉంటారు, ప్రతి వ్యక్తికి అభిమానులు ఉంటారు. ఆల్రెడీ మొన్న పోటీ చేసినప్పుడు నలభై వేలు ఓట్లు వచ్చాయి. పార్టీ బలం ఉండాలి, ఇండివిజువల్ బలం కూడా ఉండాలి. కేవలం పార్టీ బలంతో గెలవాలంటే అవ్వదు అంటున్నాను, అది అన్ని సార్లు అవ్వదు. ఇప్పుడు ఇప్పుడు బై ఎలక్షన్స్ వేరు, నార్మల్ ఎలక్షన్స్ వేరు. నార్మల్ ఇప్పుడు ఆ రో- ఏవో ఎక్కడ మనకి రెండు వేల పద్నాలుగు ఎన్ని- ఎన్నికల ముందు మొత్తం కూడా వైసీపీ గ్రాఫ్ ఉప ఎన్నికలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గెలిచి- గెలిచారు. కానీ రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిచారు. సో సెంటిమెంట్ అనేది ఎప్పుడు ఆ- ఆ నియోజకవర్గం పరిస్థితిని బట్టి మారిపోతుంది. ఇప్పుడు నేను మా నేను మహారాష్ట్ర ఎలక్షన్ చెప్పాను, ఆ, మా కర్ణాటక ఎలక్షన్ చెప్పాను, మొన్న ఏపీ ఎలక్షన్ చెప్పాను, తెలంగాణ ఎలక్షన్ చెప్పాను. సో ఒక్కొక్క ఎలక్షన్స్ కి ఒక్కొక్క నియోజకవర్గానికి అక్కడ నిలబడిన అభ్యర్థులకి, అక్కడ ఉన్న పార్టీలకి, పార్టీలకు ఉన్న మైనస్లకి, ఇప్పుడు ఈ అధికారంలో ఉన్న పార్టీకి ఈ అనేక అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఇందులో ఓటర్కు ఉన్న చైతన్యం, వాళ్ళకున్న మెచ్యూరిటీ లెవెల్ కూడా ఉంటుంది అన్నమాట. ఈ ఎలక్షన్స్ మాత్రం నవీన్ యాదవ్కి పాజిటివ్ గా ఉంది.
గుండెకాయ లాంటిది జూబ్లీహిల్స్ అనేది. ఓకేనా? హైడ్రా దెబ్బ కూడా ఎక్కువ పడలేదు, జనం కూడా కొద్దిగా హుషారుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ వైపే కొద్దిగా మొగ్గు అనేది కనపడుతుంది అన్న. ఎందుకంటే ఆయన రెండు సార్లు ఓడిపోయినా కూడా, ఆ ఇండిపెండెంట్ గా ఓడిపోయాడు, ఎంఐఎం లో ఓడిపోయాడు, అయినా కానీ జనం మధ్యలో ఉంటా నవీన్ యాదవ్ గారు కొద్దిగా కాంగ్రెస్ లో కూడా సీట్ ఇచ్చారంటే కొద్దిగా అది చూసే కొద్దిగా గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి అన్న. ఆయనకి ప్రజెంట్ గా చూసుకున్న కాంగ్రెస్ మీద ఫుల్ రివర్స్ గా ఉన్నా కానీ రేషన్ కార్డులు రావటం కానీ ఇక్కడ ఉన్న లో క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగం అనేది కనపడింది. కానీ లో క్యాష్ వాడే మళ్ళీ పైకి వస్తున్నాడు. ఇప్పుడున్న మా తెలంగాణ కాంగ్రెస్ తరఫున కానీ ఎంతో మంది పదవులు ఇవ్వటం కానీ, ఎస్టీ ఎస్టీ వాళ్ళకి పదవులు ఇవ్వటం, ఒక లో క్లాస్ ఉన్నాన్ని పైకి తీసుకురావడం, ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన ఆ పథకాన్ని కొద్దిగా కనపడుతుంది. ఓకేనా? ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు శిష్యుడే అంటారు రేవంత్ రెడ్డి గారు, కానీ ఆ మూమెంట్ ఏదైనా కానీ రేవంత్ రెడ్డి గారు కొద్దిగా లో క్లాస్ వాళ్ళు ఉన్న మంత్రి పదవులు చూశారు కదా, ఇవ్వటం కూడా లో క్లాస్ వాళ్ళకే ఇచ్చారు. కొద్దిగా ఆ లో క్లాస్ ఆ మూమెంట్ అనేది కాంగ్రెస్ మీద కనపడుతుంది. చేయడం కానీ, జనానికి వెళ్తాం కానీ, జనం మధ్యలో తిరగడం కానీ ఆ మూమెంట్ అనేది. అట్లాగే రెండు సంవత్సరాలు ఓడిపోయినా కూడా జనం మధ్యలో ఉన్న నవీన్ యాదవ్ గారికి అవకాశం ఉందాము అన్న ఫీలింగ్ కలిగింది. మాగంటి గోపీనాథ్ గారు కూడా ఈ నియోజకవర్గంలో లైన్ గా మూడు సార్లు గెలవడం జరిగింది. ఓకేనా? అయితే ఏంటంటే మనం సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తూ ఉంటాం, ఎక్కువ ఆమె తిరగడం కానీ ఎక్కడ ఏందనేది కొద్దిగా హంగామా అనేది కనపడతలేదు. కానీ ఏంటంటే బీజేపీ తరఫున కూడా ఎవరు నిలబడలేదు కాబట్టి, అగ్రకులాల వాళ్ళు కాబట్టి కొద్దిగా ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ కూడా కొద్దిగా మూవ్మెంట్ అనేది కొంతమంది మాటల్లో వింటున్నాం అన్న. ఇద్దరి మధ్య కొద్దిగా నవీన్ యాదవ్కే అవకాశం అనేది ఎక్కువ ఉంది. కొద్దిగా ఏదైనా సిచ్యువేషన్ చెప్పలేమన్నా, ఏంటంటే అధికారంలో ఉంది, ఇంకా మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఉంది, జనం ఆలోచిస్తారు కదా, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, ఆ మూవ్మెంట్ కోసం కంపల్సరీగా ఇదే అవకాశం ఉందని నవీన్ యాదవ్కి అవకాశం ఉంది. సింపతి ఓట్లు అనేది చెప్పలేమన్నా, అటు ఇటు ఉంది. ఓకేనా? సింపతి ఓట్లు అనేది ఈయనకి ఉంది, రెండు సంవత్సరాలు కష్టపడ్డాడు ఓడిపోయాడు అనే సింపతి ఈయనకి ఉంది, ఆమె కొద్దిగా ఆ సెంటిమెంట్ ఉంటది. కొద్దిగా ఏంటంటే అగ్రకులాల వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా సపోర్ట్ గా ఉండారు కాబట్టి ఈయనకే నైన్టీ పర్సెంటేజ్ అవకాశం ఉంది అనుకుంటున్నాం. అది జూబ్లీ హిల్స్ ఇంకా రెండు సంవత్సరాలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి ఏదైనా చేయాలన్నా కానీ ప్రతిపక్షం వాళ్ళు వచ్చినా ఏం చేయలేరు కదన్న. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఈయన నిలబడ్డాడు కాబట్టి ఈయన వస్తే ఇంకోటి ఏదైనా చేయగలుగుతాడని నమ్మకం మాకైతే ఉందన్న.